మిత్రులారా నమస్కారం. నేను మీ గున్న రాజేందర్ రెడ్డి, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, గాంధీ భవన్ హైదరాబాద్ నుండి అక్టోబర్ నెలలో పది, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులల్లా అంతర్జాతీయ మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన ప్రదర్శన జరుగుతుంది. అదేవిధంగా సుస్థిర మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన స్వదేశీ మేళా జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, ఇందులో భాగస్వాములు కావాలి. కార్యదర్శి ప్రభాకర్జీ గారికి మీరు సంప్రదించవచ్చు డైరెక్టు. ప్రజలంతా అందరూ రంగా వారితో సంప్రదించి మీరు రంగా సంతోషంగా ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా మనం చేస్తున్న గాంధీ సమ్మేళనానికి, అంతర్జాతీయ సమ్మేళనానికి మీ వంతురంగా మీరు సలహాలు ఇవ్వచ్చు. ఆర్థికంగా ఆర్థికంగా ఏ విధంగానైనా మీరు ఆ సంస్థకు మీరు డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చు అని సెలవిస్తూ, మహాత్మా గాంధీ తను రాస్తున్నటువంటి ఆ పుస్తకాల సిద్ధ వ్యవసాయం మీద రాసినప్పుడు వ్యవసాయం అనేది ప్రకృతి నిర్ద ఆల్రెడీ నిర్దేశించిందని చెప్తాడు. ప్రకృతి ఏ ప్రాంతంలో ఎలాంటి పంటలు వస్తాయో ప్రకృతి ఆల్రెడీ నిర్ణయించింది. అంటే ఎంత గొప్ప సైన్స్ చెప్పిండు ఆయన అంటే, మనం ఆ సైన్స్ని మొత్తం ఇరగొట్టి తుం తెంపేసి మనం ఇవాళ కొత్త మోడర్న్ సైన్స్ అని అది విపరీతమైనటువంటి పోకడలో పోయి మనం ఇవాళ విధ్వంసం చేసుకుంటున్నాం తెలంగాణ ప్రాంతంలో మన వ్యవసాయాన్ని అంతా. ఆయన అంటాడు తెలంగాణ కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే ప్రాంతాన్ని బట్టి పంటలు వస్తాయి. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతం ఉండదు. ఆయన ఏం చెప్తాడు, తెలంగాణ ప్రాంతంలో వందేళ్ల కింద ఏం పండి అంటే ఇక్కడ పచ్చజొన్నలు పండి తెలంగాణలో, సజ్జలు పండి, రాగులు పండి, వేరుశనగ గింజలు పండి, కందులు పండి, ఆమ్దాలు పండి తెలంగాణలో. ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క ప్రాంతం. ఉదాహరణకు మనం నిజామాబాద్ జిల్లా పోయినాం అనుకోండి, పసుపు బంతది. అదేవిధంగా మనం జహీరాబాద్ పోయినాం అనుకో, అల్లం బంతది. అదేవిధంగా పాలమూరు జిల్లా పోయినాం అనుకో, అక్కడ పోతే వేరుశనగలు బంతాయి. కాబట్టి ఎంత గొప్పగా చెప్పిండంటే, కానీ మనం ఏం చేస్తున్నాం, డబ్బు కోసం అని చెప్పి ఏ సైన్స్ అయితే ఏ సుస్థిర శాస్త్రీయ విజ్ఞానం గాంధీ ఇచ్చిండో దాన్ని పక్కకెట్టి మనం ఇవాళ మనం నెట్లు కట్టి పంటలు పండిస్తున్నాం. నెట్లు కట్టి తర్వాత కార్తులకు దాని సంబంధం లేకుండా మనం పంటలు పండిస్తున్నాం. అంటే మన పంట పత్తిది మనది కాదు, మిర్చి మనది కాదు తెలంగాణ. అయినా మనం తెచ్చి భూమిని మొత్తం సున్నంబుట్ట చేసినాం. ఆ భూమి మొత్తం సున్నంబుట్ట అయిపోయింది. ఇక ఇక కొన్ని రోజుల తర్వాత భూమి నీకు స్పందించదు, నీ పత్తికి స్పందించదు, నీ మిర్చికి స్పందించదు. ఎందుకంటే పది ఫీట్ల లోతు కెమికల్ పోసినాం. గాంధీ ఏమంటాడు, గోవు ద్వారా వచ్చినటువంటి గోవు పేడ గోమూత్రం ద్వారా ఒక్క గోవుతోని పది ఎకరాలు మీరు ఈజీగా మనం వ్యవసాయం చేసుకోవచ్చు అనే సూత్రాన్ని ఆయన ఇచ్చిండు వందేళ్ల కింద పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన వ్యవసాయం మీద చెప్తూ చెప్పినటువంటి యంగ్ ఇండియా అనేటువంటి పత్రిక ఆయనదే. ఆయన పెద్ద జర్నలిస్టు, పెద్ద ఎడిటరు. అదేవిధంగా హర్జన్ అనే పత్రిక ఆయనే నడిపిండు, యంగ్ ఇండియా ఆయనే నడిపిండు, సొంతం ప్రెస్ పెట్టి నడిపిండు. మామూలు విషయం కాదు.
కాబట్టి ఆయన ఒక ఒక రూపంలో లేడు, బహురూపాలలో ఉన్నాడు గాంధీ. కాబట్టి మీకు గాంధీ భవన్లో రెండు రాష్ట్రాల ప్రధాన కార్యదర్శి ప్రభాకర్జీ ఉంటాడు. మీరు రైతులు రావచ్చు, విద్యార్థులు రావచ్చు, మహిళలు రావచ్చు, కార్మికులు రావచ్చు, డాక్టర్స్ రావచ్చు, ఇంజనీర్స్ రావచ్చు, పర్యావరణవేత్తలు రావచ్చు. అందరూ వచ్చి ప్రభాకర్జీ ప్రధాన కార్యదర్శి కలవండి. మీరు వారితో సహకరించి అందరం కలిసి ఈ యొక్క సమ్మేళనాన్ని విజయవంతం చేద్దాం. ఇది ప్రజల కోసం చేస్తున్న సమ సమ్మేళనం. ఇది ప్రజల యొక్క ఆరోగ్యాల కోసం, ప్రజల యొక్క వ్యవసాయం కోసం, ప్రజల యొక్క పరిశ్రమల కోసం, ప్రజల యొక్క పర్యావరణం కోసం, ఇది ప్రజల యొక్క పీపుల్స్ ఎజెండా గాంధీ ఎజెండా. కాబట్టి దీనికి మీరంతా సహకరించి అందరం కూడా ఉడతాభక్తిగా మనం ఇక్కడ విగ్రహాలు కూడా ప్రజెంట్ చేసి మళ్ళీ ఆ విగ్రహాలు మనం ఇచ్చి మన విగ్రహాలు మనం తీసుకుపోవచ్చు, మనకు నచ్చిన బంధువులకు మనం ఇచ్చుకోవచ్చు. కాబట్టి గాంధీ విగ్రహం అంటే గాంధీ విజ్ఞానం అని అర్థం.